అన్ని పనులు కూడా గురుబలం ఉంటే నిర్విఘ్నంగా వెళ్ళిపోతాయి. అది విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఇంట్లో సత్సంబంధాలు కానీ, పెళ్ళి కానీ, ఏవైనా సరే గురుబలం ఉంటే ఆ జాతకస్తుడిని వెనక్కి తిరిగి చూసుకోక్కర్లే. కాబట్టి గురువారం నాడు మనం ధార్మికమైన కార్యక్రమాలు మొదలుపెట్టచ్చు, పుణ్యకార్యాలు మొదలుపెట్టచ్చు, ఏమైనా యజ్ఞయాగాది కరువు క్రతువులు ఏమైనా ఉంటే మొదలుపెట్టుకోవచ్చు. అలాగే విద్యకి, ఉద్యోగానికి, వివాహానికి, వ్యాపారానికి సంబంధించి యజ్ఞ యాగాదులు, క్రతువులు, యాత్రలు, విదేశీయానం, భవన నిర్మాణాలు, ఇలాంటివి ఏవైనా భూమి పూజలు, మంత్రానుష్ఠానాలు అన్నింటికీ కూడా గురువారం అనేది చాలా మంచిది. మనకి దీంతోపాటు తారాబలం కూడా చూసుకుని ముహూర్తాన్ని చూసుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే గురువు అనుగ్రహం పొందడానికి, గురు సేవకి, ఇలాంటి వాటికి అందుకని మనకి చూడండి ప్రత్యేకంగా గురు పౌర్ణమిని కూడా ఉంటుంది మనకి. కాబట్టి గురు అనుగ్రహం పొందాలంటే కూడా మనకి గురువారం అనేది చాలా మంచిది. అలాగే ఏదైనా మంచి పనులు ఏవైనా చేసేటప్పుడు కూడా ఈ గురువారం అనేది మంచిదిగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు ఏవైనా నూతన వస్త్రాలు కానీ, ఏదైనా ఆభరణాలు అంటే బంగారం, వెండి, ఇత్తడి, లోహ లోహానికి సంబంధించిన వస్తువులు కూడా హాయిగా గురువారం నాడు కొనుక్కోవచ్చు. అలాగే పిల్లల్ని ఏమైనా స్కూళ్ళకి మొదటిసారి తీసుకెళ్ళాలన్నా, అలాగే ఎవరైనా మనం ఏదైనా ప్రత్యేకంగా ఒక యాత్ర మొదలు పెట్టుకుంటున్నాం కాబట్టి ఈరోజు మొదలు పెట్టుకోవచ్చు అనుకుని మొదలు పెట్టుకోవడానికి కూడా ఈ గురువారం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. అలాగే ఏదైనా పనులు ఆలస్యం అవుతుంటే కూడా గురుబలం లేదనే భావంతో ఉంటాం కాబట్టి శనగలు నానబెట్టి గోవుకు తినిపించడం, లేదా ఏదైనా మన పనులు ఏదైనా ముఖ్యమైన పనులు మొదలు పెట్టాలనుకున్నప్పుడు పసుపు వస్త్రంలో కిలోంపావు శనగలు మనకి మూటకట్టి బ్రాహ్మడికి దానం, దక్షిణంతో బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల కూడా గురుబలం పెరుగుతుంది.